Srisailam Malleswara స్వామివారి దేవస్థానంలో లింగోద్భవ సమయంలో శ్రీ స్వామివారికి అలంకరించే తలపాగాకు ఆదివారం mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామంలో దేవాంగులచే నియమ నిష్ఠలతో ఉపవాస దీక్షతో మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు మూర చొప్పున మూడు వందల అరవై ఐదు మూరలు శివలింగాకార రూపంలో నేసిన చేనేత తలపాగాను అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా mangalagiri శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు పాల్గొని స్వామివారి తలపాగాను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ నేరేళ్ల లక్ష్మీరాధిక, ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ, అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి, నేరేళ్ల మురళీకృష్ణ, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బల్లా వెంకటరమణ, అల్లక తాతారావు, అల్లక నమశివాయ, రాష్ట్ర దేవాంగ పెద్దలు బండారు ఆనంద్ ప్రసాద్, మచ్చా నిరంజన్ కుమార్, మాడిశెట్టి శివశంకరయ్య, వేమన దుర్గారావు, కాలేపు సత్తిబాబు తదితర పుర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ స్వామివారి తలపాగాను ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డి తల మీద ఉంచుకొని ఓం నమశివాయ అంటూ భక్తి పారవశ్యంతో కదిలారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారికి నేసిన తలపాగాను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
లావేరు గ్రామం, శ్రీకాకుళం జిల్లా. సోదర దేవాంగ కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్నో జన్మల పుణ్య సుకృతం వాళ్ళది. ఎందుకంటే సనాతన ఆచారాన్ని, ధర్మాన్ని కొనసాగిస్తూ శ్రీశైల మల్లికార్జున స్వామివారికి తలపాగాని మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు ఒక మూర చొప్పున నియమనిష్టలతోటి ఉపవాస దీక్షతోటి తలపాగాని నేయటం అనంటే ఎంత గొప్ప అదృష్టం చేసుకున్నారో ఆ గ్రామం, గ్రామస్తులు, గ్రామం కూడా. వాళ్ళు వారందరూ కూడా ప్రతి సంవత్సరం ఆ సనాతన ధర్మాన్ని, ఆచారాన్ని కొనసాగిస్తూ శ్రీ స్వామివారికి నేసినటువంటి తలపాగా చేనేత వస్త్రాన్ని శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుండి శ్రీశైలం మల్లికార్జున స్వామివారికి తీసుకువెళుతూ దారిలో ఉన్నటువంటి మన mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించుకొని, అదేవిధంగా mangalagiri పురవీధుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వామివారి కృపకి పాత్రులయ్యేలాగా ఆ ఆ తలపాగాని చూపించుకుంటూ వెళ్ళటం అనేదాన్ని ఇక్కడ భక్తులందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి దేవాంగ సోదర సోదరులకు, పద్మశాలి చేనేత సామాజిక వర్గ పెద్దలకు, అదేవిధంగా ఆలయ ధర్మకర్తల ధర్మకర్తల మండలి చైర్మన్ గారికి, ధర్మకర్తల మండలి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
తలపాగా తయారు చేసినటువంటి దేవేంగ దేవాంగ చేనేత కార్మికులు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఈ చేనేత పరిశ్రమకి మరి గుర్తింపుగా భగవంతుడు ఆశీస్సులు ఉండాలనే ఆలోచనతో మరి ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామంలో దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలు రోజుకు ఒక మూర చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మూరలు వస్త్రాన్ని తయారు చేసి స్వామివారికి తలపాగాగా ఏర్పాటు చేయటం అనేది నిజంగా భగవంతుడు ఆశీస్సులతో వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈనాడు ప్రతి సంవత్సరం కూడా ఏడో సంవత్సరం mangalagiri వస్తూ ఉన్నారు. mangalagiri వచ్చి mangalagiriలో ఉన్నటువంటి, ఎందుకంటే ఇక్కడ చేనేత పరిశ్రమ దేవాంగ సంఘం పెద్దలందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉండేటటువంటి mangalagiri ప్రజానీకం అందరికీ కూడా స్వామివారి తలపాగాని ఈ పురవీధుల్లో చూపిస్తూ అందరికీ మరి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి mangalagiri ప్రజలందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ కార్యక్రమంలో మరి మేము కూడా మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించి ఎమ్మెల్యే గారు మరి రావటం, అట్లనే పెద్దలందరూ కూడా రావటం, దేవాంగ ఇప్పుడు ఇక్కడ ట్రస్టీ బోర్డు మెంబర్లు, దేవాంగ సంఘ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్దలు కూడా చాలామంది హాజరయ్యారు. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం ఇట్లాగే జయప్రదం కావాలని ప్రతి సంవత్సరం కూడా నేను మరి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాను.
ఈరోజు శ్రీశైల మల్లన్న తలపాగా మరి mangalagiriలో ఉన్నటువంటి భక్తులకు సందర్శనార్థం mangalagiri శివాలయంలో ఉంచబడింది. ఈ తలపాగాని గత ఏడేళ్లుగా మరి శ్రీశైలం తీసుకెళ్తున్న తరుణంలో మన mangalagiri భక్తుల సందర్శన ఉంచడం జరుగుతుంది. శ్రీకా శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామంలో ఉపవాస దీక్షతో మరి మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు మూర చెప్పున మూడు వందల అరవై ఐదు మూరలు నేసి మరి ఈరోజు శ్రీశైలం వెళ్తా వెళ్తా మన mangalagiri వచ్చి మరి ఈ శివాలయంలో పూజలు అందుకున్న ఈ తలపాగాని భక్తులందరూ కూడా దర్శించి మరి పుణ్య పుణ్యతులు కావాల్సిందిగా కోరుతూ మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు mangalagiri శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మరియు గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారికి మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మరియు రాష్ట్ర దేవాంగ సంఘం నుంచి మరియు గౌరవ పెద్దలు పక్కన చీరాల మరి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా, విశాఖపట్నం వచ్చిన పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం mangalagiri తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ.
శ్రీమద్ చౌడేశ్వరీదేవి కులదైవంగా వస్త్రోత్పత్తి చేయడం కోసం, వస్త్ర నిర్మాణం కోసం ఆ పరమశివుని పా ఫాలనేత్రం నుంచి ఆవిర్భవించిన దేవబ్రాహ్మణులు దేవాంగులకి శైవక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో శిఖర నవనందుల్ని కలుపుతూ ఒక పవిత్ర వస్త్రాన్ని తయారు చేసే హక్కు కలగటం అనేది యావత్తు దేవబ్రాహ్మణ దేవాంగ సామాజిక వర్గాన్ని అందరూ కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. నియమనిష్టలతో అంటే గృహశుద్ధి, దేహశుద్ధి, ఆత్మశుద్ధితో ఉపవాసం ఉంటూ రోజుకు ఒక మూర చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు అత్యంత పవిత్రంగా ఆ వస్త్రోత్పత్తి చేసి ఆ పవిత్ర వస్త్రాన్ని మరి ఉత్పత్తి చేసి శిఖర నవనందులను కలుపుతూ మరి శివునికి తలపాగలాగా, శివునికే ఆ పరమశివునికే తలపాగాని ఈ దేవబ్రాహ్మణులు చుట్టే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం, ఆ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఎక్కడో శ్రీకాకుళంలోని లావేరులోని దేవబ్రాహ్మణులు పవిత్రంగా ఏర్పాటు చేసిన వస్త్రాన్ని, ఆ పవిత్ర వస్త్రాన్ని mangalagiri కి తీసుకువచ్చి mangalagiri మరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులైనటువంటి బళ్ళ వెంకటరమణ గారు మరియు వారి బృందం ఆధ్వర్యంలో అత్యంత పవిత్రంగా ఈ కార్యక్రమాన్ని గ్రామోత్సవంగా నిర్వహిస్తూ ఈ ఆధ్యాత్మిక శోభ mangalagiri కి తీసుకువస్తూ సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షిస్తూ ధర్మ ప్రచారం జరగాలి, పాపభీతి ప్రజల్లో కలగాలి, అన్యాయాలకి అక్రమాలకి అడ్డుకట్టాలనే విధంగా ఏదైతే హైందవ సాంప్రదాయం బోధిస్తూ ఉందో దానికి అనుగుణంగా మీరు కార్యక్రమం చేయటం అనేది అత్యంత గొప్ప విషయం. దానికి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి, పవిత్ర కార్యక్రమానికి ఎంతో అంటే దైవభక్తితో విచ్చేసినటువంటి mangalagiri స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారికి, ఇతర దేవాంగ సామాజిక వర్గ సభ్యులందరూ కూడా హాజరు. అలాగే ట్రస్ట్ బోర్డుకి సంబంధించిన సభ్యులు కావచ్చు, ఇక్కడ హైందవ ధర్మాన్ని పరీక్షించే పురోహితులు కావచ్చు, అందరూ కూడా ఈ పవిత్ర కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఇంత మంచిగా నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళకి, నిర్వాహకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మన హైందవ ధర్మాన్ని పరీక్షించుకోవడం మరింత కార్యక్రమాలు ఉత్సాహంగాను మరింత ఘనంగాను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘ పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మొత్తం యావత్ చేనేతలకు దేవాంగులకు పర్వదినం mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామస్తులు ఎంతో నియమనిష్టలతో నేసి తీసుకొచ్చిన తలపాగా వస్త్రాన్ని ఈ mangalagiri పట్టణంలో ఏర్పాటు చేయడం, ఇక్కడికి తీసుకురావడము, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి గ్రామోత్సవం చేయడము, ఆ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు ఆల రామకృష్ణారెడ్డి గారు, అలాగే పెద్దలు పూజ్యులు ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారు ఈ కార్యక్రమానికి రావడము ఎంతో సంతోషదాయకము. ఈ కార్యక్రమం ఇలాగే విజయవంతం కావాలని ఈ సభాముఖంగా తెలుసుకుంటూ.
శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ.
సురుగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదాశితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమహాజ్యోతి
శివేన సమోదతే. శంభో శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమో
హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ
హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ.
ఎలా వస్తారు? ఎలా వస్తారు?
హర నమః పార్వతీపతయే. ఓం మంత్రపుష్పో యం వైశ్రవణాయ కుర్మహే కామే కామాయ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాష్ణో వై విష్ణుః యజ్ఞ ఏవాంజర ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. అస్తు సదా శివోం. శ్రీ గంగా భ్రమరాంబాసమేత మల్లేశ్వర స్వామినే నమః. వేదోక్త విధినా సువర్ణరీత్యా శ్రీ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మనసా వరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణాం అష్టాంగ శ్రాష్టాంగ ఉచ్యతే. అన్యథా శరణం నాస్తి. కింద పండి ఉపాకని అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన నమః. శ్రీమతే పరమశివదేవతాభ్యై నమో నమః. నిధనపతయే నమః. నిధనపతాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ భవాయ నమః. భవలింగాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుంచి దేవాంగ వంశీయులైన చేనేత వస్త్రాన్ని ఉపవాస దీక్షతో నేసి మరి అక్కడి నుంచి శ్రీకాకుళం శ్రీ పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, అలాగే ఆలయ అర్చక స్వాములు, ఆలయ చైర్మన్ గారు, అందరి పేర్లు నాకు తెలియదు, అందరికీ పేరు పేరున నమస్సులతో తెలియజేసుకుంటూ.
అమ్మా, ఒక్క రెండు నిమిషాలు. ఈ తలపాగా దేనికి దేనికి తీసుకొచ్చారు అని సందేహాలు వెల్లబుచ్చుతారు. మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కావేరు గ్రామం నుంచి మనకి కీర్తిశేషులు ద్వారం ముఖలింగేశ్వర గారి కుటుంబ సభ్యులు గత మూడు నెలల నుంచి నూగు పోగులతో స్వామివారికి, శ్రీశైల మల్లన్న స్వామివారికి మహాశివరాత్రికి తలపాకాకి ఈ యొక్క తలపాకా కిరీటాన్ని ధరింపజేశారు. కానీ మన ఈ ఉభయ రాష్ట్రాలలో ఒకటే ఒక జ్యోతిర్లింగం మన శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఈ తలపాగా ఏమిటి అంటే స్వామివారికి ఇంతవరకు అక్కడ మల్లేశ్వర స్వామి, ఇక్కడ మల్లేశ్వర స్వామికి ఏమిటి అంటే వాడు శోధించారు ద్వారముఖలింగం గారు. శ్రీశైల శిఖరానికి ఈ తలపాగా పెడితేనట భూలోకంలో లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి పన్నెండు వేళకి వంటిది మల్లేశ్వర స్వామి వారి యొక్క జ్ఞాననేత్రంతో దేవునికి అంగారక వస్త్రాలు సృష్టించిన ఈ దేవాంగుడు నిర్ణయించిన ఈ మహత్వ కార్యక్రమానికి అందరికీ పరమేశ్వరుడు చేయనుంటది. హర నమ పార్వతీపతే హర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇంకా ఎన్నో సంవత్సరాలు.
సార్.